Hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. ఇక అంజలి అయితే ఏమో చేస్తుంది. ఏం చేస్తున్నావు అంజలి?
గాయత్రి బర్త్డే కదా, గిఫ్ట్ చేస్తున్నా.
ఏం గిఫ్ట్ చేస్తున్నావు గాయత్రి అక్కకి?
అది బాక్స్ పెట్టి చాక్లెట్ పెట్టి హ్యాపీ బర్త్డే రాసి ఇచ్చేస్తా.
ఫ్రెండ్స్, ఇలా అయితే గాయత్రి అయితే బర్త్డే. Happy birthday Gayatri.
Happy birthday గాయత్రక్క.
Anjali అయితే ఇప్పుడైతే ఏమంటారు, గిఫ్ట్ అయితే చేస్తుందంట ఫ్రెండ్స్. ఏం గిఫ్ట్ చేస్తుంది, ఎట్లా చేస్తుంది, ఇక చూద్దాం మనమైతే. ఏం చేస్తున్నావు అంజలి?
గమ్ పెడుతున్నా.
ఏది ఫోన్లో చూసుకుంటే చేస్తున్నావా?
మళ్ళీ ఏం చేయాలి?
నీ ఓన్ ఐడియాతో చేయాలి ఏదైనా చేస్తే.
నా ఓన్ ఐడియాలు ఉంటాయని నేను చేస్తాను. నా ఓన్ ఐడియాలు ఏం లేవు.
ఏం లేవా అంజలి? ఇయ్యాను
ఈ
ఫ్రెండ్స్ చూడండి, మా అంజలికి పన్ను మీద పన్ను వచ్చింది. పన్ను మీద పన్ను వస్తే నాకు చాలా ఇష్టం. మా అంజలికి వచ్చింది అట్లా. అట్లా వద్దు పెట్టి ఇంకా ఎత్తు వస్తుంది, అప్పుడు ఎత్తు పళ్ళు అవుతాయి నాలాగా. చాక్లెట్స్ తెచ్చినా మళ్ళా గాయత్రి అక్కకి?
ఇప్పుడు పోతే మళ్ళీ
మర్చిపోయి మళ్ళీ జల్దీ జల్దీ. వరుణ్ గారు ఇట్లా వస్తాడా?
ఏమో
తమ్మని తీసుకోతావా? కానీ మళ్ళీ దబా దబా 7:30 అవుతుంది
ఊళ్ళో అయిపోతుంది.
లేదా అంజలి?
కాల మాస్తుంది.
ఇంకా మస్తుందా? ఏం చేస్తున్నావు అంతగానో మేజ్ చూపి? వాయ్యో ఓ ఓ ఓ ఓ లోపల
లోపల స్టోరీ రాసిన.
ఏం స్టోరీ రాసిన?
Happy birthday dear my Gayatri అక్క.
story అయ్యాక ఇది అదేది ఇందాక paper red yellow colour paper చేసినావు కదా,
అదా ఆడబెట్టిన కొద్దిసేపు
ఆడబెట్టినా. అదేంటిది బాక్సా?
అలా చాక్లెట్ పెట్టి ఈ ఫోన్ అవుతుంది.
అంజలికి బర్త్డేలు అవన్నీ అంటే చాలా ఇష్టం మా అంజలికి. మళ్ళీ జల్దీ కానీ దబదబా, మళ్ళీ అక్క వాళ్ళకి టైం అయిపోతుంది. నువ్వు రెడీ కావా మళ్ళా? కానీ దబదబా.
అయితే
అంజలి అయిపోయిందా లేదా ఇంకా నీ గిఫ్ట్? అరే టైం అయిపోయింది, కేక్ కట్ చేసి పో. చూడండి ఫ్రెండ్స్, ఇక మా అంజలి అయితే గాయత్రి కోసం అయితే ఇగో ఈ గిఫ్ట్ అయితే రెడీ చేసింది. బాగుంది చున్నీకైతే, మస్తు మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇదైతే మొత్తం బాక్స్ అంట అది. ఇప్పుడు ఎట్లా చేస్తావు? ఫోల్డ్ చేస్తావా?
దీన్ని ఇట్లా పెట్టేసేయాలి, దానికి ఇట్లా మూత పెట్టేసేయాలి.
ఫోల్డ్ చేసి సరే హ్యాపీ బర్త్డే అనేసి తీయంగానే హ్యాపీ బర్త్డే అక్క అని చెప్పాలి, సరేనా?
ఇట్లా దీనికి
సరే హ్యాపీ బర్త్డే చెప్పు అక్కకి మళ్ళీ ఒకసారి వీడియోలా.
గాయత్రి అక్క హ్యాపీ సెటిల్.
ఎట్లా అంజలి, ఎట్లా ఓపెన్ చేస్తారు అది? బాగుంది, మంచిగా ఉంది. సరే నడువు ఇక జడేసుకో, టైం అయిపోయిందా?
ఈ మూత పెట్టే నీకు రాదు.
మళ్ళీ పెడదు కానీ తర్వాత కందా.
Bye bye.
ఫ్రెండ్స్, నా గిఫ్ట్ ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక మా అంజలి అయితే అంత కష్టపడి చేసిందట. ఒక కామెంట్ పడేయండి ఫ్రెండ్స్ మా అంజలికి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. లోపల అదా రాసిందా?
Happy birthday my dear my Gayatri.
నడువిగా.
Happy birthday.
Varun ready అవుతున్నావారా? అయ్యా వరుణ్. ఫ్రెండ్స్ చూడండి, ఇక మా వరుణ్ అయితే అగో చూడండి, ఇక ఫోటోలు ఎట్లా వేసుకుంటుండో. డాడీ చూపించిగో నువ్వు ఎట్లా ఫోటో వేసుకుంటున్నావు అని. హాయ్ ఫ్రెండ్స్ చెప్పవా? హర్ష పోతున్నావా బర్త్డేకి నువ్వు ఇట్లా? జల్దీ వండి మళ్ళా. ఇగో చాలు, మొహం కడగలేడు ఏం కడగలేడు, ఈ ఫోటో రుద్దుకుంటుండు. Hero hero hero. Okay friends, Anjali అయితే ఇప్పుడైతే ఇక బర్త్డేకి అయితే వెళ్తుంది. ఇక గిఫ్ట్ అయితే చేసుకుంది, పట్టుకుంది.
అరే
మా వరుణ్ ఇట్లా పోతున్నా. హాయ్ చెప్తా డాడీ. ఏడిపోతున్నావు? హాయ్ చెప్పు.
బర్త్డేకి చెప్పా తెలుసు
ఎవరి బర్త్డేకి? గాయత్రక్క బర్త్డేకా? సరే మా.
తెలుసు కదా నాకు, అసగారికి నేను చెప్పిన కదా, నాకు తెలుసులే గాయతక్క బర్త్డేకి.
ఎవరికి తెలుసు? హర్షకు తెలుసు, నీకు తెలియదు కదా. అవునా? పోగానే హ్యాపీ బర్త్డే గాయత్రక్క అని చెప్పాలి, సరేనా?
మమ్మీ పని కూడా పోతుంది, ఇది కూడా పోతుంది.
ఏ పండు ఇదా?
నా ముడ్డ మొత్తం మొత్తం అంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పిల్లలు అయితే స్టార్ట్ అవుతుర్రు. సరేనా బెట్ట? పోగానే గాయత్రక్కకి హ్యాపీ బర్త్డే చెప్పండి, సరేనా?
చెప్పకండి ఫ్రెండ్స్, మీరు బాయ్ చెప్పకండి.
మరి బాయ్ మళ్ళా. బాయ్ చెప్పు.
Bye bye friends.
comment బాక్స్లో కామెంట్ చేయండి Friends, మా అంజలి గిఫ్ట్ ఎట్లా రెడీ చేసింది ఏంది అనేసి, ఓకేనా ఫ్రెండ్స్? మరి బాయ్. జల్దీ రండి బెట్ట, సరేనా? తమ్ముడిని తీసుకొని. ఏమో అది పోయినట్టుండు, వెళ్ళిపోయినట్టుండు. ఎందుకు చెప్పులు వేసుకోనికా? పొండి, టైం అయిపోయింది. అక్క వాళ్ళు కేక్ కట్ చేయొచ్చు నాకు తెలిసిపో.